మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా ఎమ్మెల్యే గణబాబు ఆధ్వర్యంలో సుకన్య హాల్ ప్రాంగణం గోపాలపట్నం నందు కబడ్డీ పోటీలు మరియు నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది ప్రోగ్రామ్ లేకపోతే పూర్తిగా మ్యాచ్ ఇక్కడే చూసిండే వాళ్ళు చాలా బాగా ఆడుతున్నారు ప్లేయర్స్ మొదటిసారి స్టార్ట్ అయ్యే ముందు నేను యాభై లక్షలు రీచ్ అవుతే అచీవ్ చేసినట్టు నేను భావించాను ఇవాళ రాష్ట్రంలో ఐదు కోట్ల జనాభా ఉంటే దాంట్లో నాలుగు కోట్ల మంది ఇన్సూరెన్స్ ఉంటే కోటి మంది మెంబర్షిప్ స్టార్ట్ చేసిన ఘనత ఇవాళ తెలుగుదేశం పార్టీ లోకేష్ నాయకు మంచిది సో ఇంకా అందరు ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి అన్న గురించి పొద్దు మాట్లాడుకుంటూ వచ్చాను మీరు అందరు మ్యాచ్ ఎంజాయ్ చేస్తారు మ్యాచ్ మీరు చూడాలనే ఉద్దేశంతో నా స్పీచ్ ఎక్కడితో నేను ముగిస్తున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రభుత్వం ఇస్తుందో అలాంటి అబ్దుల్ అవార్డు విశాఖ నుంచి అయినటువంటి వ్యక్తులు జయరాం గారు ఇక్కడే ఉన్నారు ఆ రకంగా వెయిట్ లిఫ్టింగ్ లో ఏదైతే ఈ రోజు మెడల్స్ వస్తా ఉన్నాయో కరణం మల్లీశ్వర గారు నీలం శ్రీ లక్ష్మీ గారు అలాంటి వారిని తయారు చేయడంలో వహించినటువంటి పంచనాయ సూర్యనారాయణ గారు ఇక్కడే ఉన్నారు అదే విధంగా స్విమ్మింగ్ ఒక పెద్ద కాంపిటీషన్ ఉంది మోహన్ గారి ఇక్కడ ఆహ్వానించాం మరి ఈ కూడా సత్కరించుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ అనగానే లోకేష్ గారు పేరు వినగానే ఫస్ట్ గుర్తు వచ్చేది కార్యకర్తల సంక్షేమం ఆ కార్యకర్తల సంక్షేమాన్ని ఏ రకంగా చేయాలనుకున్నప్పుడు ముందు మెంబర్షిప్ డ్రైవ్ ఒక రసీదు చేసేవాళ్ళం తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక దాని టెక్నాలజీని జోడించి మెంబర్షిప్ జరుపుకునేవాళ్ళు నారా లోకేష్ గారు జాతీయ ప్రధాన అయిన తర్వాత ఈ మెంబర్షిప్ డ్రైవ్ ని ఇంకా పటిష్టం చేసి కార్యకర్తల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని చేసే విధంగా రైతు మొదలు పెడితే ఈ రోజు కోటి సభ్య ఈ దేశంలో మరి ఈ రోజు పూర్తి చేసుకున్నటువంటి రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ అలాంటి అడుగు చేసినటువంటి వ్యక్తికి పార్టీ పరంగా ఈ రోజు జన్మదిన వేడుకల సందర్భంగా మన నియోజకవర్గంలో పార్టీ సభ్యత్వాలు మరి చాలా అందరూ చాలా బ్రహ్మాండంగా పాల్గొన్నారు పార్టీ శ్రేణులు కాని నాయకులు కాని అందులో ముఖ్యమైనటువంటి లీడర్స్ ఎవరైతే కూతురు లెవెల్లో గ్రామ లెవెల్లో ఉండేటువంటి వారిని ఉత్తమ బెస్ట్ లీడర్స్ గా ప్రమోట్ చేసుకుని పత్రిక చేతుల మీదుగా మరి ఉండేటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి శ్రేణులందరినీ కూడా వైకంపితలు చేసి కార్యకర్తల్ని నాయకుల్ని ఇబ్బందులు పెట్టి అనేక ఇబ్బందులు పెట్టేటువంటి పరిస్థితుల నుంచి ఈ రాష్ట్ర ప్రజల్ని విముక్తి కలిగించడంలో యోగాలో స్ఫూర్తి ఈ రోజు ఆయన జన్మదినం ఈ రాష్ట్రం అంతా కూడా ఘనంగా జరుపుకోవడానికి కారణమైందని చెప్పి మనం చేసుకుంటూ అందులో భాగంగా ఒక యువకుడు ఉత్సాహంతుడికి క్రీడలు అంటే మగ్గుంటాయి అందుకని మేము స్పోర్ట్స్ ఇచ్చుకున్నాం ఈ రోజు మనం కబడ్డీ అనేటువంటిది మన ఆంధ్రప్రదేశ్ భారతదేశ క్రీడ ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా ఇప్పటికే ఆసియా క్రీడల్లో మరి దానికి ప్రాతినిధ్యం జరిగింది భవిష్యత్తులో ఒలింపిక్స్ లో కూడా కబడ్డీకి ప్రాతినిధ్యం వచ్చేటువంటి రోజులకి భారతదేశం అడుగులు పడ్డ అందులో ఉత్తరాధం నుంచి కబడ్డీ ప్రముఖులందరూ కూడా దాన్ని ప్రమోట్ చేస్తున్నారు ఆ రకమైనటువంటి క్రీడా ఒలింపిక్స్ లో వెళ్తే మనకి రాబోయే రోజుల్లో ఒలింపిక్స్ జరిగే మొట్టమొదటి రోజుల్లోనే మనకి పతాకం సాధించడానికి భారత క్రీడాకారులు అందరూ సన్నద్ధం అవుతున్నారు అలాంటి పతాకాలు రావాలంటే ఇలాంటి పోటీలు జరగాలి అందుకే మా ఒలింపిక్ అసోసియేషన్ సోదరులు అందరినీ రప్పించగలిగా భరత్ గారు మాట్లాడిన తర్వాత ఇక్కడ ఏదైతే ప్రముఖులు ఈ రోజు అత్యున్నతమైనటువంటి పురస్కారం ఏదైనా ప్లే తయారు చేయాలంటే ఉండేది భారతదేశంలో ఆ పురస్కార గ్రహిత ద్రోణాచార్య అవార్డుని బాక్సింగ్ లో వెంకటేశ్వర గారికి పిలిచాం అదే मां <laughs> त